Hi friends, welcome back to my channel Syamala vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవి సంక్రాంతి రెసిపీ అండి, bellam gavvalu. video అప్లోడ్ చేయడానికి బాగా లేట్ అయింది. అప్లోడ్ చేశాను అనుకున్నాను, చేయలేదు. మరి మీలో bellam gavvalu ఎంతమందికి ఇష్టం? నాకైతే స్పైసీ గవ్వలే ఇష్టం, కానీ పిల్లల కోసం bellam gavvalu చేసాం. కొత్తవారు ఎవరైనా ముందుగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మరి దీని ప్రాసెస్ ఏంటో, దీని తయారీ విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దారు. కానీ వచ్చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి. దీనికి కావాల్సినవి 2 కేజీల గోధుమ పిండి, 2 మిల్లీగ్రామ్స్ ఆయిల్ మాత్రమే. మేమైతే ఆ రెండు యూజ్ చేసాం. సాల్ట్ వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోకుండా పని అవ్వదు. 2 మిల్లీగ్రామ్స్ ఆయిల్ని బాగా కాచి మరగబెట్టుకుని పిండిలో వేసుకుని పిండి అంతటి మిశ్రమాన్ని కూడా ఇలా గరిటతో కలపండి. చేయి పెట్టకండి, కాలిపోతుంది, వేడి వేడిది కదా, అందుకనే చేయి పెట్టకండి, ఇలా గరిటతో కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అంతటినీ కూడా ఇలా ఆయిల్ పట్టేదాకా గరిటతో కలుపుకుని కూల్ కూల్ వాటర్ వేసుకుని పిండి మిశ్రమాన్ని అంతా కూడా ఇలాగా కలుపుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పిండి మిశ్రమాన్ని ఇలా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకుని తడారిపోకుండా ఒక్కొక్క ఉండ తీసుకుని మనం చిన్న సైజ్ బాల్స్ చేసుకుని ఇలా గవ్వలుగా ప్రిపేర్ చేసుకుని మరుగుతున్న ఆయిల్లో గవ్వలన్నిటిని వేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా గవ్వలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి పిల్లలకి కారం కారంగా అయితే ఇంకా బాగుంటాయి. కారం తినేవాళ్ళకి మనం ఒక డబ్బాలో ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. ఉప్పు కారం వేసి కలుపుకుని చాలా రోజులు ఉంటాయి, చాలా రోజులు టేస్టీగా కూడా అలాగే ఉంటాయి, టేస్ట్ మారదు. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. బెల్లం video మాత్రం అప్లోడ్ చేయలేదు, మిస్ అయిపోయింది. 2 కేజీస్ కదండి గోధుమ పిండి, 500 గ్రాములు బెల్లం పడుద్ది పాకానికి. తీగపాకం రావాలి. తీగపాకం వచ్చిన తర్వాత గవ్వలన్నిటిని ఇలా ఒక బేషన్లో వేసుకుని, వెడల్పు బేషన్లో వేసుకుని ఇలా గవ్వలన్నిటికి కూడా బెల్లం పాకం పట్టే వరకు కలుపుకోవాలి. కింద నుంచి కలపండి, బెల్లం లేకపోతే అడుగు నుండిపోయి అడుగట్టేస్తాయి. ఇలాగా బెల్లం అంతా పట్టేదాకా కూడా కలుపుకుంటూనే ఉండాలి.
చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. bellam gavvalu ఇష్టపడే వాళ్ళు bellam gavvalu చేసుకుని తినచ్చు. కారం అనుకునే వాళ్ళు ఉప్పు కారం కూడా కలుపుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా video ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లాంగ్ video తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.